మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి నామం పేరిట మీకు శుభములు తెలియజేస్తున్నాను. బాగున్నారండి? ఈరోజు మనము క్రైస్తవులు మరి డిబేట్స్కు వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అనే అంశం మీద దేవుని యొక్క వాక్యంలో నుండి స్పష్టంగా మనం తెలుసుకుందాం. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథం బైబిల్ ఏం చెప్తుంది, ఎలా క్రైస్తవుడు జీవించాలి, క్రైస్తవుని యొక్క సాక్ష్యం ఎట్లా ఉండాలి, క్రైస్తవులు ఎట్లా దేవుని కొరకు రోషం కలిగి బ్రతకాలి, దేవుని యొక్క సిద్ధాంతాలను ప్రజల్లోకి ఎలా తీసుకువెళ్ళాలి ఇత్యాది విషయాలను ఈరోజు మనం నేర్చుకుందాం. ఎందుకంటే మరి సోషల్ మీడియాలో మనం చూస్తే మరి మన అన్నలు తమ్ముళ్ళు చాలామంది ఏం చేస్తున్నారంటే మరి ఒకరి మీద ఒకరు లేనిపోయినటువంటి మాటలు గుప్పించుకుంటున్నారు, మాటలు పెంచుకుంటున్నారు, క్రైస్తవం యొక్క విలువలను వారు తగ్గిస్తూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి చెడ్డ సమయంలో, ఇటువంటి బాధాకరమైన సమయంలో అసలు దేవుని వాక్యము ఇలాంటి వాటికి వెళ్ళమంటుందా వద్దంటుందా, ఇలా మనం చేయొచ్చా వద్దా అనే విషయాన్ని లేఖనాల నుండి మనం చూసుకుందాం. ప్రత్యేకించి మరి క్రైస్తవ సోదరులకి ఒక చిన్న విజ్ఞప్తి ఏంటంటే, ఈ వీడియోస్ దయచేసి క్రైస్తవులు మాత్రమే చూడండి, దాని కొరకే దీన్ని చేయడం జరుగుతుంది. సరే, దేవుని వాక్యంలో నుండి మరి యోహాను సువార్త 3వ అధ్యాయంలోని ఒక చిన్న సన్నివేశాన్ని చూసుకుంటూ మనం ముందుకు వెళదాం. యోహాను సువార్త 3వ అధ్యాయము 25వ వచనాన్ని నేను చదవాలని ఆశపడుతూ ఉన్నాను. శుద్ధీకరణ ఆచారమును గూర్చి యోహాను శిష్యులకు ఒక యూదునితో వివాదము పుట్టెను. కాబట్టి ఒక యూదునికి వివాదం పుట్టింది. ఏమనంటే మరి ఏదైనా ఆహారం తినేటప్పుడు చేతులు కడుక్కోవాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా మరి వారిలో పితృపారంపర్యంగా మరి కొన్ని ఆచారాలు ఉంటూ వచ్చాయి. ఈ ఆచారము మరి యేసుక్రీస్తు ప్రభుత్వం ఉన్నటువంటి వారు కొంతమంది చేయటం లేదు. దాని గురించినటువంటి ప్రస్తావన వచ్చినట్లుగా మనం లేఖనాలను చూడగలుగుతాం. కాబట్టి ఎప్పుడైతే ఈ వివాదం వచ్చిందో వారు ఏం చేశారంటే మరి వారు తమ బోధకుడి దగ్గరికి వెళ్ళినట్లుగా మనం చూస్తాం. చూడండి 26 వచనం. కనుక వారు యోహాను వద్దకు వచ్చి, బోధకుడా, ఎవడు యొర్దానుకు అవతల నీతో కూడా ఉండును, నీవెవరి గురించి సాక్ష్యం ఇచ్చితివో, ఇదిగో ఆయన బాప్తిజమిచ్చుచున్నాడు, అందరూ ఆయన వద్దకు వచ్చుచున్నారని అతనితో చెప్పిరి. చూడండి, అసలు ఇక్కడ ఒక సమస్య వస్తే మనకి ఇక్కడ వరకే రాశాడు. అసలు వాస్తవానికి ఏంటంటే ఈ సమస్య రాగానే వాళ్ళు ఏం చేశారంటే తమ గురువు యొద్దకు వెళ్ళారు. వెళ్ళి తమ గురువుతో ఈ సంగతులన్నీ చెప్తూ వచ్చారు. మరి మనమైతే ఇట్లా శుద్ధీకరణ ఆచారాన్ని పాటిస్తున్నాం, కానీ యేసుక్రీస్తు ప్రభుత్వం ఉన్నటువంటి ఆ శిష్యుల్లో కొంతమంది అలా పాటిస్తలేదు అనే విషయాన్ని చెప్పారు. ఇది ఎక్కడ రాయబడిందంటే మరి మార్కు సువార్త 7వ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఎంత స్పష్టంగా ఈ మాటను మనం చూడగలుగుతాం.
మార్కు సువార్త 7వ అధ్యాయము. 7వ అధ్యాయంలో మనం గమనించినప్పుడు మరి 5వ వచనాన్ని నేను చదువుతున్నాను. మార్కు సువార్త 7వ అధ్యాయము 5వ వచనం. అప్పుడు పరిసయ్యులను శాస్త్రులను, నీ శిష్యులు ఎందుకు పెద్దల పారంపర్యాచారం చొప్పున నడుచుకొనక అపవిత్రమైన చేతులతో భోజనము చేయుదురు అని ఆయనను అడిగిరి. యేసుక్రీస్తు ప్రభువారిని చాలా డైరెక్ట్ గా అడిగారు వాళ్ళు. ఏమని? పరిసయ్యులు శాస్త్రులు కొంతమంది వచ్చి నీ శిష్యులు ఎందుకు ఇట్లా చేయటం లేదు అని చెప్పిన సందర్భాన్ని మనం చూస్తాం. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు వారికి ప్రత్యుత్తరం ఇస్తూ వచ్చాడు. ఏమని? అయ్యా, బయట నుంచి లోపలికి వెళ్ళేది ఏది కూడా మనిషిని అపవిత్రునిగా చేయదు, కానీ లోపల నుంచి బయటకు వచ్చేదే మనిషిని అపవిత్రునిగా చేస్తాయని చెప్పేసి మానవ హృదయంలో ఉన్నటువంటి అనేకమైన సంగతులు ఇక్కడ చెప్పడం మనం చూస్తాం. కాబట్టి ఇదే విషయాన్ని యోహాను యొక్క శిష్యులు మరి యోహాను గారి దగ్గర తీసుకెళ్లారు. అయ్యా, నువ్వు యేసుక్రీస్తు ప్రభు వారికి బాప్తిజం ఇచ్చావు కదా, ఆయన గురించి సాక్ష్యం ఇచ్చావు కదా, లోక పాపములు మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల అని చెప్పావు కదా. అయితే ఆయన ఇప్పుడు ఏం చేస్తున్నాడో తెలుసా? ఆయన శిష్యులు మరి అపవిత్రమైనటువంటి చేతులతో వారు ఆహారం తింటూ ఉన్నారు. పితృల యొక్క పారంపర్య ఆచారమును వారు అతిక్రమిస్తూ ఉన్నారు. అయినా కూడా గద్దిస్తలేదయ్యా అని చెప్తూ వస్తే ఆయన చెప్తూ వచ్చాడు. ఏమని? నేను ఆయన కంటే తక్కువ వాడను. చూడండి ఉపయోగ ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది. కాబట్టి ఏమి చేస్తున్నాడు యేసుక్రీస్తు ప్రభువారు? సవ్యంగానే చేస్తున్నాడు అని చెప్పేసి తన శిష్యులకు వచ్చినటువంటి ఆ అనుమానమును మరి ఆయన ఏం చేశాడంటే నివృత్తి చేస్తూ వచ్చాడు. కాబట్టి ఏదైనా ఒక వివాదం పుట్టినప్పుడు అది ఏమవ్వాలంటే ఖచ్చితంగా పరిష్కారం అవ్వాలి. అది ఎక్కడ పరిష్కారం అవుతుంది అంటే దానిని ఎవరైతే ఆరంభించారో ఆ గురువు యొద్దకు పోవాలి. నేటి దినాల్లో క్రైస్తవులు ఉన్నటువంటి ప్రతి సమస్యకు పరిష్కారం ఎక్కడ దొరుకుతుందో తెలుసా? పెద్ద పెద్ద బిషప్పుల దగ్గర, పోపుల దగ్గర, వాళ్ళ దగ్గర కాదండి, పరిశుద్ధాత్మ దేవుని దగ్గర, దేవుని వాక్యం దగ్గర రండి. అప్పుడు అక్కడ మీకు కావలసిన ప్రతి ప్రత్యుత్తరము దేవుడు మీకు అనుగ్రహించేవాడిగా ఉంటూ ఉన్నాడు. ఇక మరొక సందర్భాన్ని చూసినట్లయితే లూకా సువార్తలో 22వ అధ్యాయంలో 24వ వచనం మనం చూస్తాం. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సిలువకు అప్పగింపబడే పరిస్థితి ఆ రాత్రి. అయితే శిష్యులలో ఒక వాదం పుట్టింది. ఏంటట వాదము? మనలో ఎవడు గొప్పవాడు? వెంటనే యేసుక్రీస్తు ప్రభువారు ఆ సమస్యను అక్కడ పరిష్కరించినట్లుగా చూస్తాం. మీలో ఎవడైనా ఒకవేళ పైవాడిగా ఉండాలనుకుంటే వాడు ఏం చేయాలంటే అందరికీ పరిచారకుడై ఉండాలి. నేను మీకు ప్రభువుని అయినా కూడా ఏం చేశానంటే ఒక పనివారి వలె నేను మీ పాదాలు మరి కడిగాను అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభువారు చెప్పడం మనం చూస్తాం. కాబట్టి క్రైస్తవ్యము అనేది ఏంటంటే తగ్గింపు జీవితం కలిగినటువంటిది. కొంతమంది ఏం చేస్తారంటే మరి మీసాలు తిప్పుతూ ఉన్నారు, కొంతమంది తొడలు కొడుతూ ఉన్నారు. ఏంటండి ఇది? మీరు నిజంగా క్రైస్తవులేనా?
అపోస్తలుడైన పౌలు గారు అంటున్నాడు ఫిలిప్పీలో సంఘంతో జ్ఞాపకం చేస్తూ, క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనసును మీరును కలిగి ఉండుడి. నేడు క్రైస్తవ సమాజానికి దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది, ఇప్పుడు మీరు క్రైస్తవులు అని పిలువబడుతున్నారంటే ఖచ్చితంగా మీరు కూడా ఏమి కలిగి ఉండాలి అంటే యేసు క్రీస్తు ప్రభువారి యొక్క ఆ యొక్క గుణలక్షణాలను, ఆ మనస్సును మీరు కలిగి ఉండాలి. లేకపోతే చాలా ప్రమాదం ఉంటూ వచ్చింది. మీరు అసలు క్రైస్తవులే కాదు, క్రీస్తును అనుసరించేవారు కాదు. కాబట్టి మరొక సందర్భాన్ని మనం చూస్తాం. అపోస్తుల కార్యాలు 15వ అధ్యాయంలో మనం చూసినట్లయితే మరి అక్కడ మోషే చెప్పినట్టు ధర్మశాస్త్రాన్ని ఆచరించాలని చెప్పేసి పరిసయ్యులు కొద్దిమంది ప్రస్తావిస్తూ వచ్చారు. అప్పుడు పేతురు గారు లేచి వారితో మాట్లాడతాడు. ఏమని? అయ్యా, అన్యజనులకు దేవుడు నా ద్వారా కూడా సువార్త ప్రకటించినప్పుడు వారికి మనకిని భేదం లేకుండా దేవుడి కార్యాలన్నీ చేశాడు కదా అని చెప్పేసి వారు మాట్లాడి ఆ సమస్యను అక్కడ సద్దుమణిగింపు చేసినట్లుగా చూస్తాయి. కాబట్టి ప్రతి దానికి కూడా లేఖన ఆధారంతో వారు ఏం చేశారంటే సమస్యను పరిష్కరిస్తూ వచ్చారు. సమస్యను పరిష్కరిస్తూ వచ్చారు. ఎక్కడ కూడా తొడలు కొట్టుకోలేదు, మీసాలు తిప్పలేదు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే అనేక మంది తొడలు కొడుతూ ఉన్నారు, వారు మీసాలు తిప్పుతూ ఉన్నారు. అర్థమవుతుందంటారండి? మరొక సంగతిని చెప్పడానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను. అదేంటంటే అపోస్తుల కార్యాలు 19వ అధ్యాయంలో ఒక ప్రాశస్త్యమైన సంగతిని నేను జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యాలు 19వ అధ్యాయము. ఇక్కడ మరి ఈ విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. 8వ వచనం నుంచి చదువుతున్నాను చూడండి. ఆ తరువాత అతడు సమాజ మందిరంలోకి వెళ్ళి ప్రసంగించుచు, దేవుని రాజ్యం గురించి తర్కించుచు, ఒప్పించుచు, ధైర్యముగా మాట్లాడుచు 3 నెలలు గడిపెను. అయితే కొందరు కఠినపరచబడిన వారై ఒప్పుకొనక జన సమూహం ఎదుట ఈ మార్గమును దూషించుచున్నందున అతడు వారిని విడిచి శిష్యులను ప్రత్యేకపరుచుకొని ప్రతి దినము తురన్ను అను ఒకని పాఠశాలలో తర్కించుచు వచ్చెను. కాబట్టి దేవుని యొక్క మార్గము, దేవుని గురించినటువంటి సంగతులు ప్రజలు దూషించకుండా ఉండునట్లుగా మన యొక్క తర్కం ఉండాలి. మొట్టమొదటి సంగతి అది. ఎప్పుడైతే పౌలు గారు ఈ తర్కం చేస్తూ ఉన్నాడో మరి కొద్దిమంది కఠిన హృదయాలు బట్టి ఏమైందట, దేవుని గూర్చిన సంగతులు మరి దూషింపబడుతూ వచ్చినాయి అనే మాటను మనం చూస్తున్నాం. కాబట్టి నేటి దినాల్లో దేవుని మార్గము దూషింపబడకుండానట్లుగా నిజంగా మీరు ఒక స్థలంలో ఉండి మాట్లాడుకుంటున్నారా? సోషల్ మీడియాని మీరు ఒక మీడియాగా మార్చుకుని, మీకు మధ్యవర్తిగా మార్చుకుని మాటల తోటాలతో దేవుని యొక్క నామానికి అవమానకరంగా మీరు మాట్లాడుతున్నారు. ఇది మీకు సమంజసమేనా? మీరు దేవుని సేవకులు అని పిలువబడడానికి నిజంగా అర్హులేనా? ఒకసారి ఆలోచన చేయండి. పౌలు వంటి భక్తుడు తర్కించాల్సి వచ్చినప్పుడు ఏం చేశాడంటే, మరి ఆ మార్గము దూషింపబడుతున్నప్పుడు ఆ స్థలాన్ని విడిచి వెళ్ళినట్లుగా మనము చూస్తాం. ఇంకా మనం చూసినట్లయితే అపోస్తల కార్యంలో 15వ అధ్యాయంలో మనం చూస్తాం. ఏమని? పౌలుకి బర్నబాకి వాదం వచ్చినప్పుడు ఏం జరిగింది? వారి మధ్య వేర్పాటు వచ్చింది. కాబట్టి నేటి దినాల్లో క్రైస్తవ్యము వేర్పాటులోకి వెళ్ళిపోతుంది, సెపరేట్ అయిపోతుంది, ఒకరి నుంచి ఒకరు విడిపోతూ ఉన్నారు. కారణం ఏంటంటే వాదములు. కాబట్టి సమస్య ఎక్కడుందో దాన్ని పరిష్కరించుకోగలిగితే ఐకమత్యం ఉంటుంది. 133వ కీర్తనలో దేవుని వాక్యం ఇలా రాయబడుతూ వచ్చింది, సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరము. ఆ మనోహరమైనటువంటి సంగతిని నేటి దినాల్లో ఏం చేస్తున్నారంటే చాలా జిగుప్సాకరంగా చేస్తున్నారు, చాలా బాధాకరంగా చేస్తున్నారు. ఒకరినొకరు దూషించుకుంటూ ఉన్నారు, అవమానించుకుంటూ ఉన్నారు. ఇది చాలా బాధాకరమైనటువంటి సంగతి. కాబట్టి ప్రియులారా, దయతో జ్ఞాపకం చేసుకోనండి. దయచేసి దయచేసి క్రైస్తవ ప్రపంచానికి ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ఏమనంటే, ఇలాగూ పనికిరాని వాదాలు పెట్టుకునే వ్యక్తుల యొక్క మరి సంగతిని మీరు చూడకండి, వారిని పట్టించుకోకండి. ఎందుకంటే దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా మనకు బోధించాలి, దాన్ని మనకు నేర్పించాలి. అర్థమవుతుందంటారా? ఈ మార్గము ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క మార్గము దూషింపబడకుండానట్లుగా, ఒకవేళ ఏదైనా మీకు సమస్య అనిపించింది అనుకోండి, కూర్చొని మాట్లాడుకోండి. ప్రతి సమస్యకి కూడా పరిశుద్ధ గ్రంథం బైబిల్లో సొల్యూషన్ ఉంది, ప్రతి దానికి సమాధానం ఉంది. అర్థమవుతుందంటారా? ఎప్పుడైతే ఒక సమస్య వస్తుందని తెలిసిందో పౌలు భక్తులు ఏం చేసినట్టే మరి ఆ స్థలం నుంచి ప్రత్యేకంగా వెళ్ళిపోయినట్టు చూస్తున్నాయి. ఎప్పుడైతే సమస్య వచ్చిందో దాన్ని సరిచేసుకోకపోవడాన్ని బట్టి ఏమైందంటే వారిద్దరూ పౌలు బర్నబా విడిపోయినట్లుగా మనం చూడగలుగుతూ ఉన్నాం. కాబట్టి అర్థం చేసుకోండి. మరొక సంగతిని మనం జ్ఞాపకం చేసుకుందాం. రోమీయులకు రాసినటువంటి పత్రికలో మనం చూసినట్లయితే మొదటి అధ్యాయంలో మరి కొన్ని గుణలక్షణాలు కలిగిన వ్యక్తుల కోసము పౌలు భక్తుడు జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతూ వచ్చాడు. మొదటి అధ్యాయంలో మనం చూస్తాం రండి, 18వ వచనం నుంచి నేను చదువుతున్నాను. దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుతున్నది. ఎందుకనగా దేవుని గూర్చి తెలియ శక్యమైనదేదో అది వారి మధ్య విశదమై ఉన్నది. దేవుడు అది వారికి విశదపరచెను. ఆయన అదృశ్య లక్షణములను అనగా ఆయన నిత్య శక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకుని సృష్టింపబడిన వస్తువులు ఆలోచించుట వలన తేటపడుచున్నవి కనుక వారు నిరుత్తరులై ఉన్నారు. మరియు వారు దేవుని ఎరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు. కాబట్టి నేటి దినాల్లో దేవుని మహిమ కొరకేనండి వీడు చేసేది.
నిజంగా వీళ్ళు చేసే డిబేట్ల వల్ల ఎక్కడైనా దేవుని నామానికి ఘనత వస్తుందా? ఘనత వచ్చే విధానంలో వారి మాటలు ఉంటున్నాయా? ఈ మధ్య చాలా మంది ఒకరినొకరు అనుకోవడం, ఒకరినొకరు అనుకోవడం ఎందుకండి? క్రైస్తవ్యం అంటే ఏంటో, దాని విలువేంటో తెలియకుండా ఇలా ప్రవర్తించడం నిజంగా చాలా బాధాకరమైనటువంటి సంగతి. అయితే వారు ఎవరట చూడండి, దేవుడు ఎంత స్పష్టంగా జ్ఞాపకం చేస్తున్నాడో. దేవుని గూర్చి తెలియశక్యమైనది ఏదో అది వారి మధ్య విశదమై ఉన్నది. తెలుసు దేవుడు అంటే ఏంటో, వాక్యం అంటే ఏంటో, లేఖనాల్లో ఏం రాయబడ్డదో. They know from Greek and Hebrew, they know many languages. Still the problem is there. What is the problem? ఒకరిని ఒకరు విమర్శించుకుంటూ ఉన్నారు, ఒకరికంటే ఒకరు గొప్పవారిని ఎంచుకుంటూ ఉన్నారు, ఒకరినొకరు అసహించుకుంటూ ఉన్నారు. దేవుని యొక్క లేఖనాల్లో ఉన్న సత్యాలను తప్పుపడుతున్నారు. వారికి అర్థం కాక, వారికి అర్థమయ్యే కావాలి చేస్తున్నారు. దీన్ని దేవుడిని దేవునిగా మహింపరిచే విషయంలో తప్పిపోతున్నారు. ప్రియులారా, దయతో గమనించండి, దయతో గమనించండి. మరొక విషయాన్ని కూడా మీకు జ్ఞాపకం చేస్తాను. ఎందుకంటే దేవుని వాక్యంలో దేవుడు ఎంత స్పష్టంగా జ్ఞాపకం చేస్తాడు. ఈ 21 వచనంలో చివరి భాగంలో ఒక మాట అంటాడు. ఏమో తెలుసా? వారు తమ వాదముల యందు వ్యర్థులైరి. పనికిరానట్లు వాదనలండి. ఎందుకు పనికిరావు అవి? ఊరకనే తెలిపోతాయి. ఇప్పుడు యువతల పక్క ఆయన వాదించే దానిలోని వాక్యమే ఉంటది, అవతల పక్కన వాదించే దానిలోని వాక్యమే ఉంటది. మరి కాంట్రాస్ట్ ఎక్కడ వచ్చింది? ఎక్కడ ఈ విభేదం వచ్చింది అంటే వాక్యాన్ని అర్థం చేసుకునే విషయంలో, వాక్యాన్ని విభజించే విషయంలో వారికి ఉన్నటువంటి జ్ఞానాన్ని తప్పుగా వినియోగించిన కారణాన్ని బట్టి వారు ఏం చేశారంటే తమ వాదములలో ఎందు వ్యర్థులైపోయారు. పనికిరానటువంటి వాదనలు వారు పెట్టుకున్నట్లుగా మనము చూడగలుగుతాం. ఇంకా మనం చూసినట్లయితే రోమీయులకు రాసినటువంటి పత్రికలో 14వ అధ్యాయంలో పౌలు భక్తుడు ఒక మాట జ్ఞాపకం చేస్తాడు. 14వ అధ్యాయం చూద్దాం రండి, మొదటి వచనం. విశ్వాసము విషయమై బలహీనుడైన వారిని చేర్చుకునుడి, అయినను సంశయములను తీర్చుటకు వాదములను పెట్టుకొనవద్దు. ఒకవేళ ఏదో సంశయం వచ్చింది, ఒక అనుమానం వచ్చింది, దానికోసం వాదం పెట్టుకోవద్దు. పౌలు భక్తుడు చెప్తున్నాడు. ఆ కాలానికి మీలాంటి ప్రబుద్ధులు పుట్టుంటారు బహుశా, ఉన్నారు కాబట్టి అట్లా వాదాలు పెట్టుకోకుండా దాని కంటిన్యూషన్ జరుగుతుంది. మీసం మెలేస్తున్నారు, జాగ్రత్త సుమా, తప్పండి, మనం ఇలా చేయకూడదు. దేవుని పిల్లలుగా ఇలాంటి పని మనము చేయకూడదు. ఇంకేంటి అంటే చూద్దాం రండి. తిమోతి గారికి రాస్తూ మరి మరొక మాట జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. తిమోతి గారు రాసినటువంటి మొదటి పత్రిక, పౌలపోస్తలుడు తిమోతి గారికి రాస్తూ ఈ మాట అంటాడు. 3వ వచనం నుంచి చదువుతున్నాను. మొదటి అధ్యాయము 3వ వచనం నుంచి.
నేను మాసిదోనియకు వెళ్ళుచుండగా సత్యమునకు భిన్నమైన బోధ చేయవద్దనియు, కల్పనా కథలను మితములేని వంశావళులను విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటుతో కాక వివాదములతోనే సంబంధము కలిగి ఉన్నవి కనుక వాటిని లక్ష్య పెట్టవద్దు. కాబట్టి ఇవన్నీ కూడా దేవుని ఏర్పాటును బట్టి వచ్చింది కాదు. మనుషుల యొక్క పురుల నుంచి, తప్పుడు ఆలోచనల నుండి సైతాను వారిలో మరి ప్రవేశించి చేసే కార్యాలు ఇవి ఖచ్చితంగా చెప్పచ్చు. కాబట్టి అంటున్నాడు, కొందరికి ఆజ్ఞాపించుటకు నీవు ఎఫెసులో నిలిచి ఉండవలనని నిన్ను హెచ్చరించిన ప్రకారము ఇప్పుడును హెచ్చరించుచున్నాను. కాబట్టి అనేకులు ఎలా ఉన్నారంటే చూడండి, 7వ వచనం చదువుతున్నాను, గమనించండి. కొందరు వీటిని మానుకుని తొలగిపోయి తాము చెప్పువాటినైనను నిశ్చయమైనట్టు రూఢిగా పలుకువాటినైనను గ్రహింపకపోయినను ధర్మశాస్త్ర ఉపదేశకులై ఉండగోరి నిష్ప్రయోజనమైన ముచ్చటలకు తిరిగిరి. ఎలాంటి ప్రయోజనం లేని ముచ్చట్లు తిరుగుతున్నారు. దేవుడు మీకు ఇచ్చిన వాక్చాతుర్యాన్ని బట్టి, వాక్ జ్ఞానాన్ని బట్టి ఎంతో విరివిగా శ్రేష్టముగా ఇతరులను ప్రోత్సహించే విధంగా మీ యొక్క బోధలు ఉండాలి. దానికి బదులు వ్యర్థమైన వాదాలు మీరు దిగుతున్నారు. దేవుడు ఎంతో బలముగా తన పనిలో పరిచర్యలో వాడుకోవాలనుకుంటున్న సేవకులు దేనికి పనికిరాని విషయాలు నిమిత్తం మాట్లాడుతూ దేవుని యొక్క మర్యాదను అమర్యాదగా మారుస్తున్నారు. ఇది చాలా దుఃఖకరమైనటువంటి సంగతి. కాబట్టి ఇలాంటి వ్యక్తులు మరి తిమోతి గారితో పాటు మరి అక్కడ ఉన్నట్లుగా చూస్తున్నాం. అయితే పౌలు భక్తులు అంటున్నాడు, అలాంటి వాళ్ళని నువ్వు అసలు ఏం చేయాలా, ఇగో ఇలా చెయ్యి. కాబట్టి అలాంటి వాదాల జోలికి నువ్వు పోవద్దు, వారికి నువ్వు ఇట్లా చెప్పు అని చెప్పేసి మరి హెచ్చరికలు జారీ చేసినట్లుగా మనము చూస్తాం. ఇంకేమిటి అంటే దేవుని యొక్క వాక్యంలో ఇంకా మనం కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే తిమోతి గారికి రాస్తూ మొదటి పత్రికలో 6వ అధ్యాయంలో ఈ మాటలు రాయబడుతూ వచ్చాయి. 3 నుంచి మనం చూద్దాం. మొదటి పత్రిక 6వ అధ్యాయము 3 నుంచి ఏం రాయబడింది ఇక్కడ అంటే, ఎవడైనను మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క హితవాక్యములను దైవభక్తికి అనుగుణ్యమైన బోధను అంగీకరింపక భిన్నమైన బోధను ఉపదేశించిన యెడల వాడు ఏమీ ఎరుగక తర్కములను గూర్చి వాగ్వాదములను గూర్చి వ్యర్థముగా ప్రయాసపడుచు గర్వాంధుడగును. వీటి మూలముగా అసూయ, కలహము, దూషణలు, దురభిమానములు, చెడిపోయిన మనస్సును కలిగి సత్యహీనులై దైవభక్తి లాభ సాధనమనుకొను మనుష్యుల వ్యర్థ వివాదములను కలుగుచున్నవి. కాబట్టి ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, ఎలాంటి వారంటే వీళ్ళు దేవునికి ఇలాగ మనం భక్తి కలిగి ఉండాలి అనే దానికి అనుగుణమైనటువంటి బోధ వారి జీవితాల్లో ఉండదు అని దేవుడు ఎంతో స్పష్టంగా జ్ఞాపకం చేస్తున్నాడు.
వారు దేని గురించి అయితే తర్కిస్తున్నారో దాని గురించి కూడా వాళ్ళకి సరైన అవగాహన లేనటువంటి జీవితాలు. వారు వాగ్వాదానికి వెళతారు, వారు వ్యర్థంగా ప్రయాసపడతారు, వారు గర్వాంధులు, వారు సత్యహీనులు. దేవుని వాక్యం ఎంతో శ్రేష్టంగా జ్ఞాపకం చేస్తుంది. చెడిపోయిన మనస్సు కలిగినటువంటి వారు. ఇలాంటి వారు ఏం చేస్తున్నారంటే వ్యర్థమైన వాదాలు పెట్టుకుని దేవుని వాక్యాన్ని భిన్నంగా ప్రకటిస్తున్నారు, భిన్నంగా వాదిస్తున్నారు. ఇది చాలా బాధాకరమైనటువంటి సంగతి. ఇంకేంటి అంటే మరొక మాట జ్ఞాపకం చేస్తాను. తిమోతి రాసినటువంటి మొదటి పత్రికలోనే 6వ అధ్యాయంలోనే 20 వచనంలో ఈ మాట అంటాడు. ఓ తిమోతి, నీకు అప్పగింపబడిన దానిని కాపాడి అపవిత్రమైన వట్టి మాటలకును జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన విపరీత వాదములకును దూరముగా ఉండు. కాబట్టి దేవుడు ఓ సేవకుడా, నీకు శ్రేష్టమైనటువంటి దేవుని యొక్క పనిని అప్పగించాడు. దాన్ని నువ్వేం చేయాలంటే కాపాడాలి, దాన్ని కాపాడాలి. జ్ఞానము అని చెప్పుకోవచ్చు, చాలా ఉందండి, మన జీవితకాలం అంతా చెప్పిన తరగనంత ఉందండి అని చెప్పేసి దాని కొరకు కాదు నువ్వు మాట్లాడాల్సింది. వ్యర్థమైన వాదాల కొరకు నువ్వు పోవద్దు ఓ తిమోతి అని చెప్పేసి పౌలు భక్తుడు జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. నేటి దినాల్లో మరి అనేక మంది సేవకులు ఏం చేస్తారంటే ఇలాంటి వ్యర్థమైన వాటికి కౌంటర్గా వీడియోలు చేస్తూ దేవుని వాక్యాన్ని ఏం చేస్తారంటే మరి వారు అమర్యాదగా దానిని అవమానకరంగా చిత్రీకరిస్తున్నారు. కాబట్టి ప్రియులారా, దయతో జ్ఞాపకం చేసుకోనండి. దేవుడు నిన్ను ఏర్పరచుకున్నటువంటి ఆ యొక్క ఉద్దేశం ఏంటి, దానిని కాపాడుతున్నావా, ఆ పనిని పూర్తి చేయగలుగుతున్నావా అనే విషయాన్ని ఒకసారి ఆలోచన చేయండి. ఆ దిశగా దేవుని పనులు కొనసాగండి. వ్యర్థమైన వాదాల జోలికి దూరంగా ఉండండి, వాడి జోలికి పోవద్దు. మాట్లాడేవాడిని మాట్లాడినవాడిని ఏం కాదు, దేవుడు చూసుకుంటాడు. అర్థమవుతుందంటారా? ఇంకా మనం గమనించినట్లయితే మరొక మాట జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. తిమోతి గారికి రాస్తూ 2వ పత్రికలో మరి 2వ అధ్యాయంలో 14 నుంచి 16 వచనాల్లో పౌలు భక్తుడు ఈ మాట జ్ఞాపకం చేస్తాడు. రండి, 2వ అధ్యాయము 14 నుంచి, వినువారిని చెరుపుటికే గాని మరి దేనికి పనికిరాని మాటలు గూర్చి వాదము పెట్టుకొనవద్దు. ప్రభు ఎదుట వారికి సాక్ష్యం ఇచ్చుచు ఈ సంగతులను వారికి జ్ఞాపకము చేయము. దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కరలేని పనివానిగాను సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను నిన్ను నీవే దేవునికి కనబరుచుకొనుటకు జాగ్రత్త పడుము. అపవిత్రమైన వట్టి మాటలకు విముఖుడు అయ్యుండుము. అట్టి మాటలు ఆడువారు మరి ఎక్కువగా భక్తిహీనులగుదురు. కాబట్టి భక్తిహీనులతో నీకెందుకు వాదన చెప్పు? ఏం సహోదరుడు, అర్థమవుతుందా? వారు ఎవరట? భక్తిహీనులు. అయితే నువ్వెలా ఉండాలి అంటే దేవుని ఎదుట యోగ్యంగా ఉండు, సిగ్గుపడనక్కర్లేని పనివానిగా ఉండు, సత్యవాక్యములు సరిగా విభజించేవానిగా ఉండు. అంతేకాని వారు చెప్తున్న మాటలన్నీ ఏంటంటే వినేవారిని చెరిపే మాటలు అవి. దాని కొరకే వారు వాదాలు పెట్టుకుంటున్నారు. కాబట్టి ప్రభు ఎదుట మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు ఏమనంటే, వినేవారిని చెరిపే ఆ బోధల గురించి నువ్వు దూరంగా ఉండు.
నీకు ఏదైతే దేవుడు ఇచ్చాడో ఆ సత్యవాక్యములు సరిగా విభజించుకునేవానిగా, దేవుని ఎదుట సిగ్గుపడనక్కర్లేని యోగ్యమైనటువంటి సేవకుడు ఉండేదాని కొరకు సిద్ధపడు. లేకుంటే వారు ఏమైపోయినారంటే భక్తిహీనులైపోయినారు. అలాంటి స్థితిలో మనం పోవద్దు అని చెప్పేసి హెచ్చరిక చేయబడుతూ ఉంది దేవుని వాక్యంలో నుండి. మరొక సందర్భాన్ని మనం చూసినట్లయితే యాకోబుకి రాస్తూ ఈ మాట అంటాడు. యాకోబు రాసినటువంటి పత్రికలో మరి 3వ అధ్యాయంలో 13వ వచనం నుంచి చూద్దాం. మీలో జ్ఞాన వివేకములు గలవాడు ఎవడు? వాడు జ్ఞానముతో కూడిన సాత్వికము గలవాడే. జ్ఞానం ఉన్నవాడికి ఏమి ఉండాలండి? సాత్వికం ఉండాలి. అర్థమవుతుందంటారా? తగ్గింపుతనము అనేది ఉండాలి. దేవుడు నీకు చాలా జ్ఞానం ఇచ్చాడు అన్న, చాలా వందనాలు. ప్రపంచంలో ఏ క్రైస్తవుడికి లేనంత జ్ఞానం నీకుందా? చాలా మంచిదన్న, వందనాలు. ప్రభు పేరిట నీకు వందనాలు తెలియజేస్తున్నాను. ఈ జ్ఞానం చూసుకుని మూతి మీద మీసం తిప్పకు. తిప్పితే నువ్వు క్రైస్తవుడు కాదు. అదే చెప్తున్నాడు ఇక్కడ. ఏమనంటే జ్ఞానము కలిగిన వాడు మొట్టమొదట ఉండవలసిన లక్షణం ఏంటంటే సాత్వికం ఉండాలి. సాత్వికం అనేది ఉండాలి. ఇది చాలా ప్రాముఖ్యం అండి. దీన్ని ఎందుకు మర్చిపోతున్నారు మీరు? ఇంకేంటట చూద్దాం రండి. తన యోగ్య ప్రవర్తన వలన తన క్రియలను కనబరచవలెను. యోగ్యమైనటువంటి ప్రవర్తన, క్రీస్తు యేసు వారికి తగినటువంటి ప్రవర్తన అనేది చాలా ప్రాముఖ్యము, చాలా ప్రాముఖ్యం. మొన్న ఒక ఆయన మరి ప్రస్తావన చేస్తూ అంటున్నాడు, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన యాచనలు చేశాడు కదా, కాబట్టి అడుక్కుని తెచ్చుకున్నాడు తండ్రి నుంచి అంటున్నాడు. అసలు తండ్రి ఎవరో కుమారుడు ఎవరో తెలిస్తే అతను అలా మాట్లాడడు. ఇంకొక విషయం ఏంటి తెలుసా? అసలు యేసుక్రీస్తు ప్రభు వారు ఎవరంటే రక్షణకర్త. ఇవాళ అతను క్రైస్తవుడు అని చెప్పుకుంటున్నాడంటే, బైబిల్ చేతబట్టాడంటే కారణం ఏంటో తెలుసా? కేవలం యేసుక్రీస్తు ప్రభు వారు. ఆయన ముష్టి అవ్వలేదు. యేసుక్రీస్తు ప్రభు వారు ముష్టి అవ్వలేదు వీళ్ళకి. అర్థమవుతుందా? ప్రతి క్రైస్తవుడు కూడా ముష్టి కాదు అది. ఏమని చెప్పాలి తెలుసా? అది ఉచితమైన కృప, పొందడానికి కూడా అర్హత లేనటువంటి వాడు. ముష్టి అంటే పొందడానికి అర్హత కలిగిన వాడు. గుర్తుపెట్టుకోండి ఈ విషయాన్ని. ముష్టి ఎవరికి వేస్తారంటే, అమ్మ కొంచెం అన్నం ఉంటే వేయండి అని అడిగాడు అనుకోండి, అతడు దానికి యోగ్యుడు అని చెప్పేసి తీసుకెళ్ళి మనం కొంత ఆహారాన్ని పెడతాం. మరి రక్షణ అనేది ఆశ కూడా కాదు. అసలు ఆ రక్షణ అనేది పొందడానికి ఎలాంటి అర్హత లేనటువంటి స్థితి మానవుడిది. ఆ స్థితిలో ఉన్న మానవుడికి ఆయన రక్షణ ఇచ్చేదాని కొరకు ఈ భూమి మీదకి నరావతారిగా వచ్చాడు. నీకే నీ రక్షణ యొక్క విలువేంటో తెలియకుండా యేసుక్రీస్తు ప్రభువు గురించి మాట్లాడతావే, నువ్వు ఎంత అవివేకం అన్నా. కాబట్టి గమనించండి ప్రియులారా, దేవుని వాక్యాన్ని సరిగా అర్థం చేసుకోక ఇలాంటి వాళ్ళందరూ కూడా బయలుదేరుతున్నారు. కాబట్టి ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు 13వ వచనం నుంచి ఏమని చూద్దాం రండి. యోగ్య ప్రవర్తన వలన తన క్రియలను కనబరచవలెను. అయితే మీ హృదయములలో సహింపనలవి కాని మత్సరము వివాదము ఉంచుకుని వారైతే అతిశయపడవద్దు, సత్యమునకు విరోధముగా అబద్ధమాడవద్దు. చూసారా, అనేకులు ఎలా ఉన్నారంటే సహించలేనంత మత్సరము, సహించలేనంత వివాదము వారు హృదయాల్లో ఉంచుకున్నారు. కాబట్టి వారు ఏమైపోయినారంటే చూడండి, ఈ జ్ఞానము దేవుని వాక్యం ఎంత స్పష్టంగా చూడండి, పైనుండి దిగి వచ్చినది కాక. చూడండి, లేఖనాలలో ఇన్ని సంగతులు చెప్తున్నా సరే, ఎప్పుడైతే వారు హృదయంలో మత్సరం ఉందో, ఎప్పుడైతే వారు హృదయంలో వివాదానికి వెళ్ళాలని ఆలోచన ఉందో, ఈ జ్ఞానము పైనుంచి వచ్చింది కాదు, దేవుడిచ్చిన జ్ఞానం కాదు ఇది. గుర్తుపెట్టుకోండి. వాళ్ళ లేఖనాలు చూపిస్తున్నప్పటికీ వారు వెళ్ళే విధానము పైనుండి వచ్చింది కాదు. అందుకని స్పష్టంగా రాస్తున్నాడు, భూ సంబంధమైనటువంటిది, ప్రకృతి సంబంధమైనది, దయ్యముల జ్ఞానము. వారు బైబిల్ని బోధిస్తున్న వారి జ్ఞానం ఏంటండి? దయ్యాల జ్ఞానము. 16 వచనం, ఏలయనగా మత్సరమును వివాదమును ఎక్కడ ఉండునో అక్కడ అల్లరియు ప్రతి నీచ కార్యమునుండును. కాబట్టి అల్లరల్లరి చేస్తున్నారు, మీసాలు తిప్పుతున్నారు, తొడలు కొడుతున్నారు. ప్రియులారా, ఇలాంటి కార్యాలు చేస్తున్నటువంటి నా అన్నలకు నేను ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. ఇలాగ కానీ మీరు ఉన్నట్లయితే మీరు చేస్తుంది చాలా నీచమైన కార్యము. దేవుని సేవ అనే బోర్డు తగిలించుకుని దయ్యపు సేవ చేస్తున్నారు మీరు. అర్థమవుతుందంటారా? దేవుడు ఎంత స్పష్టంగా చెప్తున్నాడు. దేవుడు మీకు జ్ఞానం ఇచ్చిన కొలది మీరు ఏం చేయాలంటే నమ్రత కలిగి ఉండాలి, విధేయత కలిగి ఉండాలి, వినయత కలిగి ఉండాలి, తగ్గింపు కలిగి ఉండాలి. ఆ యోగ్యమైన ప్రవర్తన మీ జీవితం ద్వారా చూపించాలి. ఇది ప్రభు యేసుక్రీస్తు వారు జ్ఞాపకం చేస్తున్నటువంటి సత్యము. చివరిగా మరొక మాట జ్ఞాపకం చేస్తాను. మరి పేతురు గారు ఈ మాట జ్ఞాపకం చేస్తాడు. మొదటి పత్రిక 3వ అధ్యాయము 9వ వచనంలో చూడండి, మనం ఎవరు అంటే ఆశీర్వాదానికి వారసులము. ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడుతురు కనుక కీడుకు ప్రతి కీడైనను దోషణకు ప్రతి దోషణను చేయక దీవించుడి. ఓ బ్రదర్ చెప్తున్నాడు, నా ఫోటో వేశారు, నా పేరు బయటికి తీశారు, మాకు టెక్నికల్ టీం ఉంది, నేను కూడా చేయించగలను. వద్దు బ్రదరు, అనొద్దు, అట్లా ఏం అనొద్దు. ఎందుకంటే దేవుని వాక్యం ఎంత స్పష్టంగా చెప్తుంది. కాబట్టి పనికిరానటువంటి వ్యర్థమైనటువంటి వాదనలు పెట్టుకోవద్దు. క్రైస్తవ సమాజానికి ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరట మరి నేను చెప్తూ ఉన్నాను, వందనాలతో తెలియపరుస్తూ ఉన్నాను, ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అభ్యర్థిస్తూ ఉన్నాను, అడుగుతూ ఉన్నాను, బ్రతిమలాడుతూ ఉన్నాను. సహోదరులారా, ఇలాగ వాదాలకు వెళ్ళడం అనేది దేవుని యొక్క వాక్యానికి పూర్తిగా విరుద్ధమైనటువంటిది.
అర్థమవుతుందంటారా? ఎవడో దేవుడు ఎరగనటువంటి వాడు ఒకవేళ మిమ్మల్ని అడిగితే సాత్వికమైన మంచి మనసుతో చెప్పండి. మిమ్మల్ని అడిగే ప్రతి వాడికి బ్రదర్ ఇలా ఉంది దేవుని వాక్యంలో చెప్పండి. అంతేకాని మీరు తొడలు కొడుతూ, మీసాలు తిప్పుతూ, ఏదేదో చేస్తూ మరి దేవుని వాక్యాన్ని సవాల్ చేయకండి. అలా చేస్తున్నారంటే మీ జ్ఞానం ఏంటట? యాకోబు పత్రికలో రాస్తున్నాడు, దయ్యాల జ్ఞానము, భూ సంబంధమైన జ్ఞానము, ప్రకృతి సంబంధమైన జ్ఞానము. ఇలాంటి వారు మాత్రమే మీసాలు మెలి తిప్పుతారు. వాక్యాన్ని చూపిస్తూ ఉన్నాను, వాక్యంలో ఉన్నదే చెప్తాను అన్న, నేనేమి సొంత మాటలు చెప్పట్లేదు. అర్థమవుతుందా? కాబట్టి దయచేసి అర్థం చేసుకోనండి, ఇలాంటి పనులు చేయకండి. దేవుడు మీకు ఇచ్చిన తలాంతు ఏదైతే ఉందో దానిని ప్రజలు ఆత్మీయంగా ప్రభువులో బలపడటం కొరకు, దాని కొరకు మీరు ప్రయాసపడండి. ప్రభు యొక్క కృప మనకందరికీ తోడయండి, మనల్ని నడిపించును కాక. ఈ బలహీనుడి దయతో జ్ఞాపకం చేసుకోనండి. ఏదో దేవుడు నాకు ఇచ్చిన కొద్దిపాటి జ్ఞానంలో క్రైస్తవ్యం అంతా కూడా ఏకతాటి మీద ప్రభుని యేసుక్రీస్తు వారి నామం పేరిట ఏక మనసు కలిగి జీవించాలని అపేక్షిస్తున్నాను. దాని కొరకే దేవుడు నాకు ఇచ్చినటువంటి తలాంతులో నుండి, దేవుడు నాకు ఇచ్చిన కొద్దిపాటి జ్ఞానంలో నుండి కొన్ని విషయాలు తెలియపరచాలని ఆశపడుతున్నాను. కాబట్టి నా కొరకు ప్రార్థన చేయండి. ఇంకా మంచి వీడియోస్ మరి చేయడం కొరకు నా కొరకు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోనండి. ప్రభు యొక్క కృప మనకందరికీ తోడేయండి, మనల్ని నడిపించును కాక. అందరికీ వందనాలండి.